ఫ్రెండ్స్, ఇప్పుడే మా షోరూమ్కి సోనీ ఎల్ఈడి టీవీ వచ్చింది. ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చింది సోనీ టీవీ, షోరూమ్కి వచ్చింది. మా షోరూమ్ చూపిద్దామని మీకు. వచ్చింది వచ్చింది చూడండి, సోనీ సోనీ వచ్చేసింది మా షోరూమ్కి చూడండి. చూడండి, ఎంత పెద్ద కంపెనీ అయినా, ఎంత పెద్ద బ్రాండెడ్ అయినా మా షోరూమ్కి రావాల్సిందే, మేము కొనాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇదే Paper Shop Narsi. Bye bye.